South ఆఫ్రికాతో జరిగిన మూడో వన్డేలో young opener Yashasvi Jaiswal తన కెరీర్లో తొలి వన్డే సెంచరీ చేసిన విషయం తెలిసిందే. క్రీజులో కుదురుకునేందుకు చాలా కష్టపడ్డ జైస్వాల్ హాఫ్ సెంచరీ బాదే వరకు చాలా నెమ్మదిగా ఆడాడు. అయితే ఆ టైంలో రోహిత్ తనతో మాట్లాడుతూ టెన్షన్ పడొద్దని, ప్రశాంతంగా ఆడాలంటూ ధైర్యాన్నిచ్చాడని యశస్వి చెప్పాడు. అవసరమైతే తాను రిస్క్ తీసుకుంటాను, కానీ తనను మాత్రం జాగ్రత్తగా ఆడాలని రోహిత్ ఇచ్చిన భరోసాతోనే సెంచరీ బాదగలిగానని చెప్పిన యశస్వి రోహిత్ భాయ్ గొప్ప మనసుకు అది నిదర్శనమంటూ ఆకాశానికి ఎత్తేశాడు. అయితే ఇప్పుడే కాదు, యశస్వి అవకాశం దొరికినప్పుడల్లా రోహిత్ శర్మను ప్రశంసిస్తూనే ఉంటాడు. Rohit Sharma అద్భుతమైన నాయకుడని, అతడి గేమ్ వేరే లెవెల్ ఉంటుందంటూ ఎన్నోసార్లు హిట్మ్యాన్పై యశస్వి ప్రశంసల వర్షం కురిపించాడు. రోహిత్, కోహ్లీ వంటి లెజెండ్స్తో కలిసి క్రికెట్ ఆడడం తన ఆటకి ఎంతగానో ఉపయోగపడిందంటాడు జైస్వాల్. దీన్ని బట్టి రోహిత్ని Yashasvi Jaiswal జస్ట్ ఓ సీనియర్లా లేదంటే మాజీ కెప్టెన్లా కాకుండా ఓ మెంటార్లా, ఓ అన్నయ్యలా కూడా చూస్తాడని క్లియర్గా అర్థమవుతోంది.